ఉందని ఆగాను. ఈ పరిచయం ఏంటో, ఈ డ్రాపింగ్ ఏంటో ఏమనుకోను.
మమ్మీ, రవి ఏడి?
వాడు నీకు ఫ్రెండ్ ఏంటి? ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా
వాడు మామూలుగా వెళ్ళిపోలేదే.
నువ్వు పెళ్లి కావాల్సిన పిల్లవి. ఇలాంటి స్థాయి
మానుకోండి డాడీ, మీరు స్థాయి చూస్తున్నారు, నేను ఫ్రెండ్షిప్ ఇచ్చాడు తెలుసా?
అప్పుడు 100 200 టిప్ ఇవ్వాల్సి.
రవి చదువుకున్నవాడు, హోటల్ మేనేజ్మెంట్ చేశాడు. అసలు మీరు ఇంటికొచ్చిన నా ఫ్రెండ్ని ఇన్సల్ట్ చేసి పంపించడమే తప్పు. ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఏమన్నావే? పేరెంట్స్ అంటే లెక్కలేదా నీకు?
అమ్మా శృతి,
అమ్మా, మనకి వాళ్ళకి శత్రుత్వం ఉందమ్మా.
అమ్మా, ఇప్పుడు వాడొచ్చి నన్ను లెక్క లేకుండా మాట్లాడి వెళ్ళాడు.
బాగా అర్థమైంది డాడీ. పాత కక్షలు మీరు మనసులో పెట్టుకుని లాక్ ఫైన్ వేశారు.
అమ్మా మీనా, మీ పిలిచానమ్మా.
మీనా ఏ పాపిష్టి కోపిష్టి కళ్ళు పడతాయో ఏంటో.
దేనికిరా ఇదంతా?
మని మీనాక్షి దిష్టి, పొరుగింటి కామాక్షి దిష్టి, ఈ వేళ్ళిరిగినోడి దిష్టి, కాళ్ళిరిగిన ఆవిడ దిష్టి, అందరి దిష్టిలు పోవాలి.
అమ్మా, ఏం జరుగుతుంది?
ఛే!
కుడికాలు ముందు పెట్టి రండి.
మావయ్య, మీరు
ఏ నువ్వు మా నాన్నకి హారతిస్తుంటే పేదకొని వస్తే హారతిచ్చి లోపలికి తీసుకొచ్చావు.
అక్షరాల 1,00,000.
హారతి ఇచ్చేది నాన్న.
కంగ్రాచులేషన్లు మావయ్య.
కంగ్రాట్స్ నాన్న.
అందరికీ thanks.
నాన్న స్టీరింగ్ తిప్పితే నువ్వేదో గేర్ మార్చినట్టు.
నువ్వు నా మొహమే చూశారు.
అందుకేనా బాత్రూంలో కాల్ జారి.
కారణం అండి, రోహిణి ఈ ఇంట్లో
నాన్న, నువ్వు కష్టపడి యూనియన్ ఆఫీస్ చుట్టూ తిరిగి కోర్టు
ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పిందే
కూడా ఇప్పించేమని తల్లి.
వచ్చింది కాబట్టి తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది. 1,00,000 రూపాయలు అదనంగా.
ఏంటండి, ఏం చూస్తున్నారు?
వంట. ఓ, ఇక్కడ కొన్ని మొహాలు మాడిపోయినట్టున్నాయి. కూడా ఈ 1,00,000 రూపాయలు ఏ కారణం చెప్పి కొట్టేద్దామా అని చూస్తున్నాడు. జాగ్రత్త. ఇంట్లోకి వచ్చేసా తెచ్చి మనం.
రేయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
ఇప్పుడు అన్నం తింటావా? సారీ, తిన్నావా?
తిన్నా
రే బాలు,
తల్లికి మర్యాద లేదు, అన్నకి మర్యాద లేదు, వదినికి మర్యాద లేదు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. మీకంటే అలవాటైలు, కొంచెం మేనర్స్ తెలుసుకొని మాట్లాడు.
నువ్వేంట్రా నా భార్యను అంటున్నావు?
రే బాలు,
అంటాను. ఏం చేస్తావు?
రే బాలు, మీ అన్నదమ్ములకు మిస్తే నువ్వెదురు మాట్లాడకూడదు, అర్థమైందా?
కాలేదు నాన్న.
అంటే మా ఇద్దరిని అనుమానాన్ని ఉద్దేశం అది అనేగా అర్థం.
నేను
ఆ విషయం
మావయ్య, ఈ శుభవార్తని బామ్మగారికి ఫోన్ చేసి చెప్పండి.
ఎలా ఉన్నావమ్మా?
నాకేంట్రా, నువ్వెలా ఉన్నావు? మీనాకి నల్లపూసలు గుచ్చి పుస్తెలతాడు. అవునరా, మీనా మంచి మనసుతో ఏది కోరుకున్నా జరుగుతుంది. ఒరే బాలు, మీరిద్దరూ సంతోషంగా ఉన్న
నువ్వు ఆ నలుగురు అనే కాన్సెప్ట్ పక్కన పెట్టి ఇంకో మాట చెప్పు.
ఒరేయ్,
సోమలింగం అని పెడతాం.
ఒసేయ్,
నీకు కొడుకు పుడితే పసుపు కుంకాల కింద మా పుట్టింటి ఆడపిల్ల
నువ్వు కోరుకున్నట్టే అంతా మంచే జరుగుతుందమ్మా. ఉంటాను.
ఏంటిది అప్పుడే ఒక్క రోజులోనే?
ఇన్స్టెంట్ కాఫీలో వెంటనే జరిగిపోతుందంటే నాన్న.
ఏయ్, ఏంటి ఏమైంది?
పొద్దున్న రవి కొత్త వంటకం ఏదో తయారు చేసి నా మీదే.
అప్పుడే బిడ్డలా నాకొద్దు బాబోయ్, ఈ మీనాతోనే పడలేకపోతా. ఇందాక బానే ఉంది కదా, ఏమైందో సూటిగా చెప్పు. మీ ఆడాళ్ళకి
మీనాతోనే పడలేకపోతున్నాను అని అన్నారా లేదా?
అలాగే ఏడ్చి చేస్తారు. మీ మొహాలంతే, అవి మారు. వదిలేసే పడుకుందాంరా.
నేను రెడీ.
నువ్వు అటు తిరిగి పడుకో, నేను ఇటు తిరిగి పడుకుంటాలే.
మీరు ఎటో తిరిగి పడుకో.
నీకు చాపే గతి, చాప మీద కూర్చోవాలి, అందుకే కనిపెట్టారంట. నేను పడుకుంటాను, గుడ్ నైట్. ఏయ్, ఏంటి ఆటలుగా ఉందా?
లేదు.
నువ్వు కావాలనే చూస్తున్నావు.
అవును, కావాలనే చూస్తున్నాను.
నిన్ను
ఆపండి.
మరి ఊరుకుంటారా? ఆపు.
ఆపు.
అయిపోయినారే, ఏ మందు పెట్టిందో ఏంటో. మందు తాగించరకూడదు, ఎలాగైనా ఆపాలి. ఏ అమ్మ రోహిణి,
ఎందుకత్తయ్యా?
ఎందుకేంటి? నేనేం చెప్పాను? ఇదిగో చూడు, నాకదంతా తెలీదు. నీకే ముందు బిడ్డలు పుట్టాలి.
నీ పుట్టింటికి తీసుకెళ్ళాలి కదా.
ఈ కాలంలో ఆషాఢమాసం పట్టింపులేంటి?
ఎప్పుడొచ్చారు అత్తయ్య?
ఇప్పుడే బాబు.
ఆషాఢమాసం.